ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార, ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరి ఓం. కొంచెం ఇక్కడ వీళ్ళు వచ్చి ఉంటే మాట్లాడుతూ ఉంటుందండి, అందువల్ల కొంచెం లేట్ అయింది. సరే, ఎనీహో మళ్ళీ దీనికి టైం వేస్ట్ ఎందుకు, మనం క్లాస్లోకి వెళ్దాం. శ్రీమద్ భగవద్గీతలో మనం పన్నెండవ అధ్యాయంలో ఉన్నాం. అందులో ఆరవ శ్లోకం ఆరవ శ్లోకంలోకి మనం వస్తున్నాం. ఏ తు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. ఎవరైతే సకల కర్మలను నాయందు సమర్పించి నేనే పరమలక్ష్యముగా గలవారై ఇతరమును ఎరుగని యోగముతో నన్నే ధ్యానిస్తూ ఉపాసిస్తారో వారికి తేషామహం సముద్ధర్త మృత్యు సంసార సాగరాద్. వారిని మృత్యువనే సంసార సాగరము నుండి నేను ఉద్ధరిస్తాను. ఏమంటే ఇక్కడ చూడండి, దీన్ని సింపుల్గా చెప్పుకునే విధానం ఒకటి ఉంటుంది. కొంచెం దాన్ని వివేచనాపరంగా వి విచారణ చేయాల్సిన విధానం ఒకటి ఉంటుంది. మీరు మామూలుగా విని అర్థం చేసుకునే విధానంలో మీరు అర్థం చేసుకుంటే మీకు తత్వం అర్థం కాదు. భగవద్గీత యొక్క తత్వము అలా అర్థం కాదు. కాబట్టి ఇక్కడ కొంచెం తత్వంగా కూడా మనం అర్థం చేసుకోవాలి. సరే, ఇప్పుడు చూడండి, ఇక్కడ ఏమంటున్నాడంటే మామూలుగా మనం తీసుకుంటే ఎట్లా వస్తుందంటే అర్థము, ఎవడైతే సర్వకర్మలను నాకు సమర్పించి నాయందే భారం వేసి ఈ కర్మలన్నీ కూడా ఎవడైతే నిర్వర్తిస్తూ నన్నే నమ్ముకుని ఉంటాడో, పైగా అనన్యేనైవ యోగేన, అతని యొక్క యోగం ఎట్లుంటుందంటే, అంటే యోగం అనంటే అతను అతని యొక్క విధానము, ప్రవర్తన. ఈ యోగం అనంటే మార్గం. ఇతను ప్రవర్తిస్తున్నటువంటి మార్గం అంతా ఎట్లా ఉంటుందంటే అనన్యమైనటువంటి యోగం ఉంటుంది. అంటే నన్నే పొందాలి అనేటువంటి మార్గంలో ఉంటూ మాం ధ్యాయంత, నన్నే ధ్యానిస్తూ నాపైనే మనస్సుని బుద్ధిని లగ్నం చేసి ఉంటాడు. అంటే ఇంక అతనికి నేను తప్ప ఇంక వేరే గతి గత్యంతరం లేదు. వేరే ఏమి జరిగినా దాన్ని గురించి అతను దాన్ని పట్టించుకోడు. నేనే అతనికి అన్ని విధాల ఆశ్రయం అని ఉండేవాణ్ణి. నేను అతనిని ఈ మృత్యువనే సంసారం నుంచి నేను ఉద్ధరిస్తాను అని అంటున్నాడు భగవంతుడు. నేను దాన్ని ఏం చేస్తున్నానంటే మీకు దాన్ని సింపుల్గా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్పాను. అంటే ఏంటి, ఈ భక్తుడుగా ఉండేటువంటి వాడు, సగుణ బ్రహ్మను ఉపాసన చేసేటువంటి వాడు. సగుణ బ్రహ్మ అంటే తెలుసుగా చెప్పిన మాయా విశిష్ట స్వరూపం అంటే ఒక విగ్రహం అని కాదు. ఇప్పుడు ఇక్కడ ఈశ్వరుడు, ఈశ్వరుడు అంటే ఈ విశ్వరూపంగా ఉన్నటువంటి ఈ ఈశ్వరుడు అతన్ని అతనికే ఈ కర్మలను సమర్పిస్తూ అతనికే వీటన్నింటినీ అంటే సన్యస్య అంటే అతనికే దీన్ని కర్మలను అతని కోసమే చేస్తున్నాడు, అందులో నుంచి వచ్చేటువంటి ఫలాన్ని అతనికే సమర్పిస్తున్నాడు. సమర్పిస్తూ ఇదే యోగం అతనికి. ఏమిటి యోగము? రాముడో కృష్ణుడో నన్ను రక్షిస్తాడని కాదు. ఇప్పుడు ఇక్కడ ఈ సర్వేశ్వరుడైనటువంటి ఈశ్వరుడు ఉన్నాడే, ఆ ఈశ్వరునికే సర్వం తెలుసు. కాబట్టి ఆ సర్వేశ్వరుడైనటువంటి ఆ సర్వేశ్వరుడు అంతటా ఉన్నాడు, ఆయనకు తెలియంది ఇంకొకటి లేదు. కాబట్టి నేను అతన్ని అడిగేది కూడా ఏమీ లేదని ఆ సర్వేశ్వరుని పైనే సర్వభారములు వేసేసి ఆ సర్వేశ్వరుణ్ణే ధ్యానిస్తూ ఆ సర్వేశ్వరుడే ఉపాసన అంటే ఆయన పట్టుకొని ఉండుట. మీకు నేను ఇది మీకు చెప్తే ఎట్లుంటుందంటే నేను కొద్దిగా వివరించాల్సి ఉంటుంది, మీకు కొద్దిగా ఓపిగ్గా వినాల్సి వస్తుంది. ఓపిగ్గా వింటేనే అర్థమవుతుంది. సరే, దానికంటే ముందు మీకు నేను ఒకటి వివరిస్తాను చూడండి. ఒక కర్మ చేస్తున్నామండి మనం, కర్మ చేస్తున్నాం, ఏదైనా సరే కర్మ. నువ్వు దేవుని పూజ చేస్తూ ఉండడం కర్మే, ఉద్యోగం చేస్తూ ఉండడం కర్మే, వ్యాపారం చేస్తూ ఉండడం కర్మే, రోడ్లో వాకింగ్ చేస్తున్నావు కర్మే, వ్యవసాయం చేస్తున్నావు కర్మే, యజ్ఞం చేస్తున్నావు అది కూడా కర్మే. సరేనండి, నేను ఇక్కడ ఏమంటున్నానంటే ముందు కర్మ జరుగుతూ ఉందికా, ఆ కర్మ అనేటువంటిది ఏంటి, ఆ కర్మ ఏమి జరుగుతూ ఉంది, అక్కడ ఏ ఏమేమి ఉంది అనేది ఒకసారి కొద్దిగా వివరణ వివరణ చూద్దాం. ఏమంటే ఇప్పుడు కర్మ యజ్ఞము తీసుకుందాం. యజ్ఞం అనే కర్మని బయట హోమగుండం ఉంటుంది, దాంట్లో ఋత్వికులు ఉంటారు, వాళ్ళందరూ చేస్తున్నారు, బాగానే ఉంది. మనం కూడా ఉన్నాం అక్కడ, బాగానే ఉంది. ఇప్పుడు మనమే ఋత్వికుల ద్వారా చేపిస్తున్నాం, అది బాగానే ఉంది. నేను ఇప్పుడు ఏమంటున్నానంటే దాంట్లో యజమానిగా మనమే కూర్చున్నాం, మనమే అందులో సమిధులను అవన్నీ కూడా మనం సమర్పిస్తున్నాం, అది కూడా బాగానే ఉంది. ఇప్పుడు ఇక్కడ ఏమంటున్నానంటే యజ్ఞం అనేటువంటి కర్మ జరుగుతూ ఉంది కదా, ఆ యజ్ఞం అనే కర్మను చేస్తూ ఉండేటువంటిది ఇక్కడ శరీరం ఉంది, ఇంద్రియాలు ఉన్నాయి, మనస్సు ఉంది, బుద్ధి ఉంది, ఇవి చేస్తున్నాయి. అంటే శరీరం అక్కడుంది, శరీరంతో పాటుగా కర్మేంద్రియాలు అక్కడ సహకరిస్తున్నాయి, జ్ఞానేంద్రియాలు సహకరిస్తున్నాయి, మనస్సు ఆ పని చేస్తూ ఉంది, బుద్ధి నిశ్చయం చేసి ఆ పనిని ఎలా చేయాలనేటువంటి ప్లాన్ చేసి చేస్తూ ఉంది. దీంట్లో నేనేమంటున్నానంటే కర్మ జరుగుతూ ఉండేది ఒక ప్రదేశంలో ఒక కర్మ జరుగుతూ ఉంది. దీనికి ఇప్పుడు కర్త, కర్త అంటే ఈ కర్మ జరిగేదానికి కర్త ఒకటి, తర్వాత భోక్త. ఇప్పుడు కర్త భోక్త, కర్త అంటే ఏమంటే ఈ కర్మను చేస్తూ ఉండేవాడు కర్త, ఆ కర్మ నుంచి వచ్చే ఫలాన్ని అనుభవించేవాడు భోక్త. విషయం బాగా అర్థం చేసుకోండి. కర్మ జరుగుతూ ఉంది, కర్మను చేసేటువంటి వాడు కర్త, కర్మ నుంచి వచ్చే ఫలమును అనుభవించేవాడు భోక్త. ఏమంటే కర్త భోక్త ఇద్దరు ఇద్దరు ఇక్కడ ఉన్నారు. ఇప్పుడు ఎందుకు ఇతను కర్మ చేస్తున్నాడు కదా, యజ్ఞం చేస్తున్నాడు కదా, యజ్ఞం ఎందుకు చేస్తున్నాడు? ఫలాన్ని ఆశించే కదా చేస్తున్నాడు. ఇప్పుడు ఇతను ఫలాన్ని ఆశించి చేస్తున్నాడు. ఆ ఫలం ఎవరు పొందాలని? నేనే పొందాలని చేస్తున్నాడు. అంటే ఇప్పుడు ఈ యజ్ఞము చేసేదాని వలన భగవంతుణ్ణి ప్రీతి చేసి భగవంతుని యొక్క అనుగ్రహముతో నేను బాగుండాలనో, లేదో యజ్ఞము చేసిన తర్వాత స్వర్గలోకం కావాలన్నటువంటి కోరికతోనో, ఇంకేదో ఒక కోరిక, ఆ కోరిక పెట్టుకొని మనం యజ్ఞం చేస్తున్నాం. ఆ కోరికను కోరుకునుట, ఆ కోరిక ఫలము నాకు రావాలి అని అని ఆ ఫలమును ఎవడు పొందుతున్నాడో వాడు భోక్త. ఫలమును పొందేవాడు భోక్త, కర్మను చేసేవాడు కర్త. ఇప్పుడు కర్త ఎవడైతే ఉన్నాడో వాడు కర్త అయ్యి కర్మను చేస్తాడు. ఈ ఫలం వస్తుంది చూడండి, ఫలము ఎవడికొస్తుందో వాడు దాన్ని అనుభవిస్తాడు అనుభవిస్తాడు. ఇప్పుడు కర్త కర్మ చేస్తున్నాడు కదా, కర్త కర్మ చేస్తూ ఫలము పైన ఫలము పైన ఆసక్తి లేదు అని అనుకోండి. నాకు ఫలం అవసరం లేదండి, నేను కర్మ చేయాల్సి ఉంది కాబట్టి కర్మ చేస్తున్నాను, ఇది నా వంతు కర్తవ్యము కాబట్టి నేను చేస్తున్నాను అని చేశాడు. అప్పుడు వచ్చే ఫలం ఏమవుతుంది? అది విషయం ఇక్కడ. ఇప్పుడు చూడండి, ఇంటిలో స్త్రీలు ఉంటారు, వంట చేస్తున్నారు. ఎంతకాలం వంట చేస్తారు వాళ్ళు? ఎంతకాలము వంట చేస్తూనే ఉంటారు. అదే పురుషుడు ఉన్నాడు అనుకోండి, ఉద్యోగం చేస్తుంటాడు. ఈ ఉద్యోగం చేస్తూ ఉన్నటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆ ఉద్యోగం చేసేటువంటి వాడు వాడికి రిటైర్మెంట్ స్టేజ్ వస్తుంది, రిటైర్మెంట్ అయిపోతాడు, రిటైర్డ్ అయిపోతాడు. అంటే ఏ ఉద్యోగ నిమిత్తమైతే వెళ్ళి ఉద్యోగములో చేరాడో ఆ ఉద్యోగంలో వాడికి ఇప్పుడైతే అరవై సంవత్సరాలు, అరవై సంవత్సరాలకు వాడు రిటైర్మెంట్ అయిపోతాడు. అంటే అరవై సంవత్సరాల తర్వాత ఇంక వీడు ఉద్యోగం చేయాల్సిన పని లేదు. అంటే ఆ అరవై సంవత్సరాల వరకు వీడు కర్తగా ఉన్నాడు, భోక్తగా ఉన్నాడు, ఫలము వస్తూ ఉంది, ఓకే బాగానే ఉంది. ఇప్పుడు కర్త కాడు, ఇంకా ఇప్పుడు ఇంకా కర్త కాడు, తర్వాత అతనికి ఏదో వస్తూ ఉంటుంది, అది అది జరుగుతూ ఉంటుంది. కానీ ఇప్పుడు నేను స్త్రీ ఇంట్లో ఉంది చూడండి, ఒక స్త్రీ, ఆ స్త్రీ ఒకవేళ ఉద్యోగం చేస్తూ ఉన్నా కూడా ఇలా ఉద్యోగము చేస్తుంది, ఇంటిలో వంట చేయడము ఇవి చేస్తుంది. ఏమంటే స్త్రీకి డబుల్ వర్క్ వచ్చింది. సరే ఓకే, నేనేమంటున్నానంటే ఇప్పుడు స్త్రీ కూడా రిటైర్డ్ అయిపోతుంది, ఓకే, రిటైర్డ్ అయిపోయినా కూడా మళ్ళీ ఈమె వంట చేస్తూనే ఉంటుంది. ఎందుకోసం వంట చేస్తుంది? అక్కడ వంట చేసిన దానికి ఏమైనా తను ఫలమునేమైనా కోరుతూ ఉందా? ఉద్యోగం చేసినప్పుడు వచ్చేటువంటి జీతంలాగా, ఉద్యోగం చేసినప్పుడు జీతం వచ్చినట్లుగా ఇప్పుడు ఈ ఇంటి పనులు చేస్తూ, ఇంటిలో భోజనము వంట ఇవన్నీ చేస్తూ ఇవన్నీ చేస్తూ మెయింటైన్ చేస్తుంటారు కదా, అక్కడ ఏమైనా ఫలమును ఆశించుట అనేది ఏమన్నా ఉందా అని అంటే
లేదు.
ఆడ ఫల
సరే.